Friends, good morning. Srikala గారు స్నానం చేశారా?
ఆ, స్నానం చేయండి, పరమాన్నం చేయకూడదుగా.
What are doing?
స్నానం చేయండి, పరమాన్నం కూర ఉండకూడదుగా.
పొద్దున్న లేచిన కాంచి ఒకటే హడావిడి, ఒకటే హడావిడి, ఒకటే హడావిడి. ఏం చేస్తున్నారు?
ఇటు మటనం, ఇటు పరమాన్నం, పొయ్యి మీద అన్నం.
పొయ్యి మీద అన్నమాడా?
బయట.
కట్టెల పొయ్యి మీద. ఓకే.
టైం లేదు, టైం లేదు మిత్రమా. అంటే 12 దాటితే ముసలోళ్ళు చూసి చూసి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరగకుంటారు.
<laughs> ఏ ముసలోళ్ళు? అసలు మ్యాటర్ ఏంటి చెప్పు.
మా మామయ్య వాళ్ళ నాన్న చనిపోయిన రోజు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక 25 అయ్యి ఉంటుంది.
25 సంవత్సరాల నుంచి వాళ్ళని చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో మా తాత, మా నాయనమ్మ గారెలు పెట్టారు. ఆయనకో పడతాకాయ ఉంది చూడండి, వీళ్ళ మాట. ఓకే. అయితే
పెట్టేది తిన్నా తినకుండా టయానికి పెట్టుకోవాలి.
ఆహా,
సంవత్సరానికి ఒక రోజు కూడా టయానికి పెట్టకపోతే ఎట్లా చెప్పు?
అదే
సంవత్సరానికి ఒక రోజు కూడా టయానికి పెట్టకపోతే ఎట్లా?
ఇప్పుడు వచ్చారా వాళ్ళు మన ఇంటికి?
ఆ, అందులోనే ఉన్నారు ఫోటోలు.
ఏడున్నారు? అవునా, బయట లేరా?
బయట లేరు,
ఓ తిక్కదాన ఫోటోలో బయట ఉన్నారా, ఫోటోలో ఉన్నారా?
ఫోటోలోనే ఉన్నారు.
రోజు ఏడుంటారు?
రోజు బయట ఉంటారు.
రోజు బయట ఉంటారా? ఇవాళ ఫోటోలో ఉన్నారా? అట్లా కాదు కదా, రోజు ఫోటోలో ఉంటారు, ఇవాళ బయట ఉన్నారు అనుకుంటా.
అంతే కాదు.
అట్నేనా? ఏంటి సంగతి ఇంకా చెప్పు.
ఈ వంట అయిపోవాలి, ఫోటో కాడ పెట్టుకోవాలి. వంట అయిపోవాలి, ఫోటో తానాలు చేయాలి, కొబ్బరికాయ కొట్టాలి. టైం లేదు, కూర ఉడకలేదు ఇంకా.
ఇంకా కూర కూడా రెడీ చేస్తున్నాం, బోటి చేస్తున్నామా?
అదే అనుకుంటున్నా. నీదైనయ్యా అత్త ఇష్టం, మామ ఇష్టం, అత్త ఇష్టం, నీ ఇష్టం.
ఓ చేస్తారు? ఇగో మూతిపల్లి రాలుతాయి అనుకుంటున్నావు.
పండ్లు రాళ్ళంతే, పండ్లు రాలకపోయినా అంతే.
పండు కాదే పళ్ళు.
ఏదో ఒకటి
ఎప్పుడు హడావిడి హడావిడి ఫ్రెండ్స్. రేపు శుక్రవారం రోజు విజయవాడ పోదాం అనుకున్నాం. శుక్రవారం రోజు అమ్మవారి మెట్లకు పసుపు కుంకుమ పెడదాం అనుకున్నాం. ఇవాళనే మా తాతయ్యది వచ్చింది.
వస్తే అట్లా ఒక్కోసారి ఏం చేస్తాం, అన్నిటి తట్టుకోవాలి.
అయ్యి పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నాం కళ. కళ నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి కళ?
33 మొన్న అంతేగా.
బా అంతేనా?
మొన్న నవంబర్ రెండో తారీఖున 32 అయిపోయి 33 ఇంట్రెస్ట్లోకి అడుగు పెట్టిన అనమాట.
ఆహా. ఆహా. ఇంట్రెస్ట్లో ఒక అడుగు పెట్టి వడ్డీ పాలు పోతున్నాయి.
న్యూస్ పేపర్ ఎక్కడ?
న్యూస్ కాదు కదా, న్యూస్ పేపర్ ఏదో ఒకటి.
న్యూస్ పేపరు ఏదో పేపర్
న్యూస్ పేపర్ ఎందుకు? న్యూస్ పేపర్, న్యూస్ పేపర్ గార్లే కలా ఒక రోలు తీసుకోవచ్చు కదా, చిన్న రోలు.
కొనాలి.
ఇంత అమౌంట్ ఎత్తగా, అమౌంట్ ఎత్తగా రోలు.
నువ్వు అన్నీ తెస్తావు.
ఫ్రెండ్స్, నేను ఇంకో గ్రైండర్ తెచ్చిన, మిక్సీ తెచ్చిన, ఇంకో ఇది అద్దం తెచ్చిన తర్వాత నిన్న ఫ్యాన్ తెచ్చిన. టీవీ లేదు ఫ్రెండ్స్, టీవీ తేవాలా. టీవీ ఇది ఎన్ని ఇంచులు ఉంటుంది? 34 40 ఉంటుంది. టీవీ ఈ నెల తేవాలా, ఫైనాన్స్లోనే తేవాలా. కనీసం టీవీ తెస్తే డుమ్ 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 అంటుంది. ఇది మా నాన్న చాలా మంది డౌట్ ఏంటంటే ఈ టీవీ మారవట్లేదని డౌట్ కదా. ఇది ఎల్జీ కంపెనీ. మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన అప్పట్లో రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రి కదా. మా పంట పొలాలు ఆగమైతే, వ్యవసాయం పంట పొలాలు ఆగమైనప్పుడు ఆయన రైతు దాన్ని ఏమంటారు కదా, పంట పోయిన కింద డబ్బులు ఇచ్చాడు. నష్టపరిహారం ఇస్తే 2-3 ఎకరాలకు మాకు నష్టపరిహారం వస్తే వాటితో టీవీ కొన్నాం ఫ్రెండ్స్. ఇది టీవీ. దీని తల్లి అప్పటి నుంచి ఒక రిపేర్ రాలేదు, ఒక కింద పడలేదు, ఒక అద్దం పగలలేదు, వద్దనంగా నడుతుంది. మా నాన్న ఇది పాడైపోయి తెద్దాం, పాడైపోయి తెద్దాం అంటే ఇది పాడు కావట్లా, టీవీ అట్లా.
దాన్ని పాడు చేయాలంటే 10 నిమిషాలు పడుతుంది.
ఎందుకు?
నీ ఇల్లు కదిలేటప్పుడు ఎట్టా అంటే డూమ్ అంటది అది.
అట్లా అనలేం కదా మనస్ఫూర్తిగా చెప్పు.
అంటే పాడైతే నేను అది నడుస్తుందిగా నడిపిస్తున్నాను.
అంటే ఏం లేదు. కళ మనసు ఇప్పుడు నేను మనసు
అయినా టీవీ చూసేంత ఇంట్రెస్ట్ లేదు, టీవీ చూసేంత టైము లేదు.
బిజీ అయిపోయింది మా ఆమె. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ కానిద్దాం.